వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Political. బీజేపీని ప్రతిదానికి విమర్శించే కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అభిమానులు ఈ వీడియో తప్పకుండా చూడండి. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర మంత్రివర్గం అంటే council of ministers size assembly సభ్యుల సంఖ్యలో పదిహేను శాతం మించకూడదు. అంటే కర్ణాటక అసెంబ్లీలో మొత్తం రెండు వందల ఇరవై నాలుగు సీట్లు ఉన్నందున గరిష్టంగా ముప్పై నాలుగు మంత్రులే ఉండవచ్చు. ఈ లెక్క రాజ్యాంగపరమైన మంత్రులకు మాత్రమే వర్తిస్తుంది. కానీ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలో అసమ్మతి పెరగకూడదు అని ఈ రాజ్యాంగ నిబంధనను తప్పించుకోవడానికి అని బోర్డులు, కార్పొరేషన్లు, కమిటీల అధ్యక్షులకు మంత్రి ర్యాంక్ అంటే క్యాబినెట్ ర్యాంకు లేదా minister of state M O S rank ఇచ్చి పడేసింది. ఎంతవరకు ఇచ్చిందంటే ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నూట ముప్పై ఐదు మంది మాత్రమే ఉంటే రాష్ట్రంలో క్యాబినెట్ ఎంఓఎస్ హోదా వెలగబెడుతోంది మొత్తం నూట నలభై తొమ్మిది మంది. అవును నిజమే, మీరు వింటుంది. ఎమ్మెల్యేలు నూట ముప్పై ఐదు మంది అయితే ప్రజలు నూట నలభై తొమ్మిది మందికి మంత్రుల హోదాలు, జీతాల ఖర్చులు భరిస్తున్నారు. ఇలాంటి హోదాలు పొందిన వారు మంత్రి జీతం, వాహనాలు, స్టాఫు, ప్రోటోకాల్ వంటి అన్ని సౌకర్యాలు పొందుతారు. రెండు వేల ఇరవై మూడు మేలో కాంగ్రెస్ నూట ముప్పై ఐదు సీట్లతో అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి Siddaramaiah, deputy C M D K Shivakumar నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. మొదట ఎనిమిది మంది మంత్రులు, తర్వాత ఇరవై నాలుగు చేర్చి మొత్తం ముప్పై నాలుగు మంది అయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటికి తొంభై మందికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. వీరిలో ముప్పై నాలుగు మాత్రమే అధికారిక మంత్రులు. ఇక రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో మరో యాభై నాలుగు మంది బోర్డు, కార్పొరేషన్ చైర్పర్సన్లకు ఎంఓఎస్ ర్యాంక్ ఇచ్చారు. దీంతో మొత్తం నూట నలభై తొమ్మిదికి చేరింది. ముప్పై రెండు అధికారిక మంత్రులు, రెండు ఇంకా ఖాళీగా ఉన్నాయి. నలభై మూడు మంది ఎమ్మెల్యేలకు క్యాబినెట్ ర్యాంకు, పదకొండు మంది ఎమ్మెల్యేలకు ఎంఓఎస్ ర్యాంకు, తొమ్మిది మంది నాన్ ఎమ్మెల్యేలకు క్యాబినెట్ ర్యాంకు, యాభై నాలుగు మంది నాన్ ఎమ్మెల్యేలకు అంటే పార్టీ కార్యకర్తలకు ఎంఓఎస్ ర్యాంకు. అంటే కాంగ్రెస్కి నూట ముప్పై ఐదు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ నూట నలభై తొమ్మిది మందికి మంత్రి హోదాలు ఇచ్చిండ్రు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్ప మరియు తర్వాత బసవరాజ్ బొమ్మై నేతృత్వంలో ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు వరకు నడిచింది. ఈ కాలంలో మంత్రివర్గం సైజు రాజ్యాంగపరమైన పరిమితుల్లోనే ఉంచారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో బొమ్మై ఇరవై తొమ్మిది మంది మంత్రులను చేర్చుకున్నారు. ముఖ్యమంత్రితో కలిపి మొత్తం ముప్పై మంది ఉన్నారు. బీజేపీ ప్రభుత్వంలో కొంతమందికి అంటే సలహాదారులు, రాజకీయ కార్యదర్శులకు మంత్రి ర్యాంక్ ప్రకటించారు. కానీ ఇది మొత్తం సంఖ్య సుమారు యాభైకి మించి తప్పలేదు. ఇక నేటి కాంగ్రెస్ ప్రభుత్వం లాగా పెద్ద సంఖ్యలో లేదు. మీడియా నివేదికల ప్రకారం బీజేపీ ఫోకస్ అధికారిక మంత్రివర్గం పైనే ఉండేది మరియు బోర్డులు, కార్పొరేషన్ల ద్వారా బ్యాక్డోర్ నియామకాలు తక్కువగా ఉండేవి. సో ఇది కాంగ్రెస్ మార్క్ బంగారు పాలన. మరి బంగారు పాలనపై మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ తెలుసు R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు మన ఛానల్సే. So please subscribe our channels. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉండండి. మీరు చేసే ప్రతి కామెంట్ వాల్యుబుల్. అలాగే మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన వీడియోస్ వైరల్గా మారడానికి ఉపయోగపడతాయి. ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు తపన పడుతున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.